Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ మనతో ఉన్నారు అనంత సాయి కృష్ణ గారు, స్పిరిచువల్ గురు, అనంత శక్తి ఫౌండర్. మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఓకే. సో మీరు చాలాసార్లు చెప్తూ ఉంటారు, నేను బయటి ఫుడ్ తినను, ఇంట్లో వండించుకుని మాత్రమే తింటాను అని.
అవును.
ఇప్పుడు అదే హైజీన్ అని చాలామంది అదే మంచి ఫుడ్ అని తింటున్నారు. మీరు అట్లా బయట తినకపోవడానికి ఈ అంటే బయట ఫుడ్ హైజీనిక్గా ఉండదనే రీజనా, లేకపోతే దానికి ఇంకా వేరే పరమార్థం ఏమైనా ఉందా?
దానికి వేరే పరమార్థం ఉంటుందండి. యాక్చువల్ అంటే మనకి ఇంట్లో ఫుడ్ కన్నా బయట ఫుడ్ టేస్ట్ ఉంటుంది.
అవును.
బయట ఫుడ్ తినకపోవడానికి కారణం ఏంటంటే మన బాడీలో అణువులు, కణాలు, నర్వస్ సిస్టము, తర్వాత ఆర్గాన్స్ అనేటివి ఉంటాయండి. ఇవన్నీ ఎలాగుంటాయంటే మన యొక్క ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తాయి.
ఉమ్.
ఇప్పుడు చూడండి, మీరు హోటల్లో ఎక్కడికైనా వెళ్ళండి, ఒక ఐదు నిమిషాలు లేట్ అయింది అనుకోండి ఆర్డర్ ఇచ్చిన తర్వాత, వెళ్ళి ఎందుకు లేట్ అయిందంటే అక్కడ ఎవరైతే కుకింగ్ చేస్తుంటారో వాళ్ళు కోపగించుకుంటారు, కూర్చోండి ఒక ఐదు నిమిషాలు వస్తుందంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ తెలియంది ఏంటంటే ఎవరైతే ఏ ఆలోచనలతో వంట చేస్తే దాన్ని ఎవరైతే తింటారో దాని యొక్క ప్రభావం తిన్న వాళ్ళపైన పడుతుందండి. అది చాలామందికి తెలియదు.
ఉమ్. ఉమ్.
మీరు కావాలంటే ఒకసారి ఈసారి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేయండి, హోటల్ ఫుడ్ ఎంత టేస్టీగా ఉన్నా మీరు తిన్న తర్వాత చూడండి ఒక త్రీ ఫోర్ అవర్స్ అనీజీగా ఉంటుంది, డైజెస్ట్ అవ్వదు, హెవీగా ఫీల్ అవుతాం.
ఉమ్. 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 అవును, హెవీగా ఫీల్ అవుతూ ఉంటాము.
మీరు కొంచెం తిన్నా, దాదాపు ఒక పది రకాలు పదిహేను రకాల ఫుడ్ తిన్నా కూడా ఒక టూ త్రీ అవర్స్ మనిషికి అనీజీగా ఉంటుంది.
ఉమ్. ఓకే. ఓకే.
ఎందుకంటే అక్కడ వాళ్ళు కేవలం డబ్బు కోసం ఫుడ్ పెడుతున్నారు అక్కడ.
ఉమ్.
కానీ మన ఇంట్లో వాళ్ళు అలా కాదు, అడిగి మరీ పెడతారు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ చూడండి, ఇంట్లో మనకి ఏదో ఒక కర్రీ, ఒక పప్పు, సాంబారు, అన్నం తిన్నా కూడా కడుపు నిండిపోతుంది, దానికి తర్వాత మనకు రియాక్షన్ ఉండదు.
ఉమ్. ఉమ్.
బయట ఫుడ్కి వచ్చేటప్పుడు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ఎవరైతే ఏ ఆలోచనలతో వంట చేస్తారో దాన్ని తిన్న వాళ్లకు దాని యొక్క రియాక్షన్ ఉంటుందండి.
ఉమ్. ఓకే.
దానికి బయట ఫుడ్ అనేది అవాయిడ్ చేస్తుంటామండి.
అంటే ఇంట్లో కూడా చిన్న పెద్ద గొడవలు అవుతూ ఉంటాయి, స్ట్రెస్లో ఉంటాం, హడావిడిగా జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, హడావిడిగా ఫుడ్ వండుతూ ఉంటారు.
అదే
మరి అలాంటప్పుడు ఇంట్లో వాళ్ళ
మీరు కావాల్సింటే ఒకసారి ఇంట్లో వాళ్ళు ఎవరన్నా హౌస్ వైఫ్ ఉంటుంది, హస్బెండ్ ఉంటాడు, వాళ్ళని ఎప్పుడన్నా ఇంట్లో గొడవ పడి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు బాక్స్ కట్టి ఇచ్చిన తర్వాత వాళ్ళు తినేటప్పుడు చూడండి, తిని ఇంటికి వచ్చేటప్పుడు ఆ రోజు వాళ్ళకు అనీజీగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అంటే స్టమక్లో పెయిన్ రావడం కానీ, ఫుడ్ డైజెస్ట్ అవ్వకపోవడం కానీ ఉంటుంది.
ఉమ్.
యూనివర్స్ మొత్తం ఎలాగుంటుందంటే నువ్వు ఏ పని చేసేటప్పుడు ఏ ఆలోచనలతో చేస్తే దానికి సంబంధించిన రిజల్ట్ అక్కడ ఉంటుందండి.
ఉమ్. ఉమ్.
దానికే ఇంతకుముందు మనకు ఒక thirty twenty years back, thirty years back ఉదయం లేడీస్ నిద్ర లేచిన తర్వాత ఇంటి పై గడప పైన ముగ్గు పెట్టి తర్వాత మీరు అంతా ఫ్రెష్ అప్ అయిన తర్వాత వంటగదిలోకి వెళ్ళమనేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే అప్పుడు ఏం ఆలోచనలు ఉండవండి.
ఉమ్.
దానికి మనకు మనం ఎంత సంపాదించినా ఫుడ్ కోసమేనండి.
అవును.
కానీ జనాలకి తెలియకోకుండా ఏంటంటే బయట ఫుడ్ తినడం వల్ల ఒక్కసారి నీ బాడీలోకి ప్రాబ్లమ్ స్టార్ట్ అయినా అంటే ఏ డాక్టర్ ఆపలేడండి దాన్ని.
హ్మ్. ఓకే.
కాబట్టి నైంటీ పర్సెంట్ బయట ఫుడ్ అలవాటు చేయడం ఉత్తమం అండి.
ఓకే. ఈ మధ్య కాలంలో ఎక్కువగా యూనివర్స్ అని, లా ఆఫ్ అట్రాక్షన్ అని ఇప్పుడు మీరు కూడా చాలాసార్లు మాట్లాడుతూ ఉన్నారు.
అవునండి.
అంటే ఎట్లా, ఏంటి ఇది universe and law of attraction?
ఇప్పుడు చూడండి, మనకు భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు యద్భావం తద్భవత్ అనేది. మనము ఇప్పుడు మాట్లాడుకుంటున్నామండి law of attraction, subconscious mind, visualization అనేది. అంటే ఇప్పుడు చూడండి, యద్భావం తద్భవత్ అనేది ఎప్పుడో ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు అర్జునుకు చెప్పాడు, నువ్వు ఏ విధంగా అయితే ఆలోచన చేస్తావో అదే విధంగా నీ జీవితం అనేది రూపాంతరం చెందుతుంది అనేది. కాబట్టి మీరు భగవద్గీతలో ఏ శ్లోకమన్నా తీసుకోండి, ఆ శ్లోకం చదువుతున్నప్పుడు దానికి మన యొక్క లైఫ్కు హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవుతుందండి. ఈ కలియుగంలో దాని యొక్క సారాంశం ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. ఒక భగవద్గీత చదివామనుకోండి, మనిషి యొక్క లైఫ్ను పూర్తిగా చేంజ్ చేసుకోవచ్చు. మీరు భగవద్గీత మొత్తం తీసుకున్నా కూడా ఎక్కడ శ్రీకృష్ణుడు నన్ను పూజించండి అని ఉండదు. దాంట్లో భక్తి యోగము, కర్మయోగము, ముక్తి మార్గం అని ఉంటాయి. ఈ మూడింటిలో మనిషి ఎలా బతకాలి, ఎలా రియలైజ్ అవ్వాలి అనేది ఉంటుందండి.
ఓకే. సో ఎట్లా మనం యూనివర్స్ని ప్రే చేసుకోవాలి? ఈ లా ఆఫ్ అట్రాక్షన్ వాళ్ళకి ఇప్పుడు ప్రే చేసుకున్న ఎలా పనిచేస్తుంది?
హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందండి. మనం అక్కడ బిలీవ్ చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ యూనివర్స్ సిద్ధాంతం ఒకే దానిపైన పనిచేస్తుందండి. అది ఇవ్వను అనదు, లేదు అనదు. ఫస్ట్ ఎలాగ ఉండాలంటే ఫస్ట్ అడగాలి, తర్వాత నమ్మకంగా ఉండాలి, తర్వాత ఆటోమేటిక్గా యూనివర్స్ అనేది మనకి ఇస్తుందండి. బట్ మనుషులు ఏం చేస్తున్నారంటే అడుగుతున్నారండి, నమ్మడం లేదు.
ఓకే.
ఎప్పుడైతే నమ్మమో అది మన దగ్గరికి రాదండి. కాబట్టి అడుగుతున్నప్పుడు, నమ్ముతున్నప్పుడు, పొందుతున్నప్పుడు మనిషి చేసే బ్లండర్ మిస్టేక్ ఏంటంటే ప్రజెంట్లో ఉండట్లేదండి.
ఓకే.
ఒక వ్యక్తి ఎప్పుడైతే ఫిజికల్గా ఉంటున్నాడు కానీ మెంటల్గా వేరే ఆలోచనలు చేస్తుంటాడు.
అవును.
బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్ అనమాట. ఇక్కడ యూనివర్స్ అనేది మన బాడీతో సంబంధం లేదు. నువ్వు చేసే ఆలోచనల యొక్క ఎనర్జీ ఫ్రీక్వెన్సీను అది రిసీవ్ చేసుకుని దానికి సంబంధించిన రిజల్ట్ ఇవ్వడం ఒక్కటే యూనివర్స్ పని అండి. అది మనం పాజిటివ్ని ఆలోచన చేస్తున్నామా, నెగిటివ్ ఆలోచన చేస్తున్నామా అనేది యూనివర్స్ పట్టించుకోదండి.
ఎందుకు మనిషి ఒక దగ్గర ఉంటారు, మనసు ఒక దగ్గర పరిగెడుతూ ఉంటుంది, దాన్ని కంట్రోల్ చేయడం ఎట్లా?
అదే నెక్స్ట్ స్టేబిలిటీ లేదనేదండి. మనిషికి తనకి ఏది కావాలో తెలియదు. మీరు ఇందాక మనం మాట్లాడుకుంటాం మానసిక ప్రశాంతత అనేది, దాని గురించి ఆలోచన చేయట్లేదు కాబట్టి మనిషికి ఇన్ని కష్టాలండి. మనిషి చూడండి, ఎప్పుడే కానీ ఇది ఒక మన ఇద్దరు వ్యక్తులు మాట్లాడుతూ ఉంటే మధ్యలో అప్పుడప్పుడు ఏం ఆలోచన చేస్తూ ఉంటుంటాము,
ఎక్కడికో వెళ్ళిపోతుంది, మాట్లాడేది వినం, మనం ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటాం.
అంటే ఇక్కడ చూడండి, నీ ఆలోచనలు ఎప్పుడే కానీ ఆలోచన చేస్తే మనిషి ప్రజెంట్లో ఉండడండి. ఆలోచన చేస్తే గతం గురించి ఆలోచన చేస్తుంటాడు, లేకపోతే భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తుంటాడు. ఈ రెండింటికి బేస్ అనేది ప్రజెంట్ అండి, వర్తమానము. ఒక వ్యక్తి వర్తమానం, ఇప్పుడు మనం ఇక్కడ స్టూడియోలో ఉన్నామండి, ఎంతసేపు ఉన్నా దీని గురించి ఆలోచన చేయాలి. దీని గురించి ఆలోచన చేస్తే ఏమవుతుందంటే నీ ఫ్యూచర్ బాగుంటుంది. మనం ఇక్కడ లేకోకుండా భవిష్యత్తుకి వెళ్ళినా గతానికి వెళ్ళినా కూడా ఇక్కడ ఏమవుతుందంటే మనిషి ఫిజికల్గా ఉంటాం కానీ మెంటల్గా ఉండమండి.
యూనివర్స్ మాత్రం నీ ఆలోచనలకే రిజల్ట్ ఇస్తుంది, నీ ఫిజికల్కి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇవ్వదండి.
హ్మ్. ఓకే. అంటే ఈ లా ఆఫ్ అట్రాక్షన్‌లో కూడా యూనివర్స్‌ని ప్రే చేసుకుంటున్నప్పుడు జరిగినట్టు జ- మనం సక్సెస్ అయినట్టు అట్లా మనం ఫీల్ అవ్వాలి అని చెప్తూ ఉంటారు కదా!
అవునండి, హండ్రెడ్ పర్సెంట్ అండి.
అవునా అది? ఆ! అంటే ఇప్పుడు నాకంటూ ఒక గోల్ ఉంది. నేను ఆ గోల్ రీచ్ అయినట్టు నేను ఇమాజినేషన్ చేసుకోవాలి.
అవునండి, ఇమాజినేషన్ చేసుకోవాలండి.
ఆ!
ఇవన్నీ ఎలా ఉంటాయంటే ప్రాక్టికల్గా ఉంటాయండి.
హ్మ్.
బట్ మనుషులు ఏం చేస్తున్నారంటే ఇప్పట్లో విజువలైజేషన్ అంటే ఇప్పుడు మీరు కోరుకున్నది మీకు కావాలంటే విజువలైజేషన్ చేస్తే వస్తుందనేది అది ఎంతవరకు అంటే నమ్మిన వాళ్లకు వస్తుందండి.
హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తి ఎక్కువ సమస్యల్లో ఉంటాడు, ఆయన్ని తీసుకుని వచ్చి కూర్చోబెట్టి నీ విజువలైజేషన్ చేయి, నీకు కావాల్సింది నీకు వస్తుందంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రాదండి.
కాదు. హ్మ్.
అది ఎలాగుంటుందంటే ఎప్పుడైనా థీరీగా ఉంటుంది.
హ్మ్.
ప్రాక్టికల్గా నువ్వు ఎప్పుడైతే సాధన చేస్తావో అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది.
హ్మ్.
విజువలైజేషన్ చేస్తే రిజల్ట్ వస్తుంది. బట్ అది దేని గురించి విజువలైజేషన్ చేస్తామనేది మన క్లారిటీ ఉండాలండి.
హ్మ్. హ్మ్.
ఆ క్లారిటీ ఉండాలంటే మనం ఎప్పుడు కాన్షియస్గా ఉండాలండి.
హ్మ్.
ఎప్పుడైతే అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతామో విజువలైజేషన్ పనిచేయదు.
హ్మ్.
కాన్షియస్గా ఎప్పుడైతే ఉండి బలంగా కోరుకుంటామో అది సబ్ కాన్షియస్ మైండ్లో స్టోరేజ్ అవుతుంది.
హ్మ్.
ఒకసారి సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయిందనుకోండి, నువ్వు ఏది కావాలో అప్పుడు నీ ముందు మేనిఫెస్ట్ అవుతుందండి.
హ్మ్. హ్మ్. ఓకే. రైట్ అండి. Thank you so much అండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు.
Thank you అండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.